హాయ్ ఫ్రెండ్స్, రంగుల పండుగ హోలీ ఆనందం మరియు వేడుకల సమయం. ఏదేమైనా సరదా మరియు ఉత్సాహం మధ్య మీ చర్మం యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమండి. హోలీ సమయంలో ఉపయోగించే రంగురంగుల పౌడర్లు మీ చర్మంపై కఠినంగా ఉంటాయి. ఇది పొడి, చికాకు మరియు అలర్జీ ప్రతిచర్యలకు దారితీస్తుందండి. మీ చర్మం ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా ఉండటానికి చర్మ సంరక్షణకు ముందు మరియు తర్వాత ఈ చిట్కాలను అనుసరించండి. మొదటిగా మీ చర్మాన్ని హైడ్రేట్ చేసుకోండి. మీ చర్మాన్ని కొన్ని రోజుల ముందు నుంచే హైడ్రేట్ చేయడం స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే హైడ్రేట్ చేయడం వల్ల రంగులు చర్మం లోతుకు వెళ్ళడం తగ్గుతుందండి. వాటిని కడగడం కూడా మీకు సులభం కావచ్చు. అందుకని కొన్ని రోజుల ముందు నుంచే హైడ్రేట్ చేసుకోండి. తదనంతరం స్క్రీన్ స్కిన్ ఫ్రెండ్లీ కలర్స్ని ఎంచుకోండి. స్నేహపూర్వక రంగులు విష రసాయనాలు లేకుండా ఎంచుకోండి. మీ చర్మం అలర్జీ ప్రతిచర్యల ప్రమాదం తగ్గిస్తాయి. అనంతరం జుట్టును కట్టి ఉంచండి. రంగులు చిక్కుకోకుండా మరియు నష్టాన్ని కలిగించుకోకుండా ఉండడానికి మీ జుట్టును సురక్షితంగా కట్టండి. స్కార్ఫ్ లేదా ఏదైనా దుస్తులు ఉపయోగించి కట్టుకోండి. మేకప్ మానుకోండి. హోలీ ఆడేటప్పుడు మేకప్ వేసుకోవద్దు. మేకప్ మేకప్ ఉత్పత్తులు రంగులతో కలిసిపోతాయండి. స్కిన్కి రంధ్రాలు ఉంటాయండి, అవి మూసుకుపోయి చర్మ సమస్యలకి దారి తీస్తుందండి. గోరువెచ్చటి నీటిని ఉపయోగించాలి. రంగులు కడిగేటప్పుడు వేడి నీటిని ఉపయోగించకూడదండి. బదులుగా గోరువెచ్చటి నీటిని ఉపయోగించండి. గో వేడి నీరు చర్మాన్ని ఇంకా డిహైడ్రేట్ చేస్తుందండి, అందుకని ఉపయోగించకూడదు. హైడ్రేటింగ్ మాస్క్, సో కలబంద, దోసకాయ మరియు తేనె ఇలాంటి పదార్థాలను ఇలాంటి వాటిని ఉపయోగించి హోలీ అయిన మరుసటి రోజే ఫేస్ మాస్క్ వేసుకోండి. సున్నితమైన క్లెన్జర్తో ఫేస్ కడగాలండి. హోలీ ఆడిన తర్వాత తేలికపాటు మరియు సున్నితమైన క్లెన్జర్ ఉపయోగించండి. సహజ నూనెను నూనెను తొలగించే వాటిని ఉపయోగించే సబ్బుల వల్ల చర్మం పొడిగా అవుతుందండి. సో మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.